IPL లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు రాయల్గా ఆడుతోంది. జట్టు సమిష్టిగా రాణించడంతో వరుసగా ఐదో విజయాన్ని అందుకుంది. ఆదివారం ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగిన మ్యాచ్లో నలభై ఏడు పరుగుల తేడాతో గ్రాండ్ విక్టరీ కొట్టింది. దీంతో పాయింట్ల పట్టికలో ఐదో స్థానానికి చేరింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన rcb తొమ్మిది వికెట్ల నష్టానికి నూట ఎనభై ఏడు రన్స్ చేసింది. అనంతరం ఢిల్లీ క్యాపిటల్స్ ను పంతొమ్మిది పాయింట్ ఒక్క ఓవర్లలో నూట నలభై పరుగులకు కుప్పకూల్చింది. ఇక నూట ఎనభై ఎనిమిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ కు ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఇంపాక్ట్ ప్లేయర్ గా బ్యాటింగ్ కు వచ్చిన డేవిడ్ వార్నర్ కేవలం ఒక్క పరుగు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత కాసేపటికే వరుస బంతుల్లో అభిషేక్ పోరెల్, జేక్ ఫ్రేజర్ మెక్ గోర్కు అవుట్ కావడంతో కష్టాలు స్టార్ట్ అయ్యాయి. అనంతరం కుమార్ కుషర్గా రెండు రన్స్ చేసి పెవిలియన్ చేరటంతో ఢిల్లీ ముప్పై పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. ఈ దశలో షై హోప్ తో కలిసి కెప్టెన్ అక్షర్ పటేల్ జట్టును ముందుండి నడిపించాడు. కీలక సమయంలో షై హోప్, ట్రిస్టన్ స్టబ్స్ లు అవుట్ కావడంతో rcb శిబిరంలో సంబరాలు మొదలయ్యాయి. కానీ ఒంటరి పోరాటం చేసిన అక్షర్ పటేల్ ముప్పై తొమ్మిది బంతుల్లో యాభై ఏడు రన్స్ చేసి గుబులు లేపాడు. కానీ చివర్లో భారీ షాట్స్ కు ప్రయత్నించి పెవిలియన్ కు చేరుకున్నాడు. చివరకు ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు పంతొమ్మిది పాయింట్ ఒక్క ఓవర్లలో నూట నలభై పరుగులకు ఆలౌట్ అయింది. rcb నలభై ఏడు పరుగుల తేడాతో విజయం సాధించింది. rcb బౌలర్లలో లూకీ ఫెర్గ్యూసన్ రెండు, యష్ దయాల్ రెండు, కెమెరూన్ గ్రీన్ ఒకటి, స్వప్నిల్ సింగ్ ఒకటి, మహ్మద్ సిరాజ్ ఒక వికెట్ తీశారు.